ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
పరిశీలన చేశాను నేను, నా ధర్మం అది. 2 సార్లు జెండా ఆయన వచ్చిన తర్వాతనే జెండా వందనం చేశాం. మళ్ళీ తెల్లవారు కూడా కాల్ చేశా, వస్తా ఉన్నాను అన్నాడు. వాళ్ళకి సరిపోతుంది, పెద్ద వాళ్ళకి ఎట్టయినా చెప్పొచ్చు. నేను చిన్న పిల్లవాడిని, నాకు సరిపోదు కదమ్మా, నేను పద్ధతిగానే ఉండాలా. ఆయన రాకపోయినా నా మనసు ఒప్పదు. ఆయన వచ్చేదాకా ఉండాలంటే అర్ధ గంట సేపు లేట్ చేశాం. దీనికి ఎవరు బాధ్యులు అంటే నేనే బాధ్యుణ్ణి. నిర్ణయం తీసుకోలేను కదా. ఆయన ముఖ్యంగా ఉండాలని నా మనసు కోరుకున్నప్పుడు ఆయన రాకపోతే పోనీ అనుకుంటే నా త్రికరణ వంచన అవుతుందే కాదా? త్రికరణ శుద్ధి కోల్పోతాను. త్రికరణ శుద్ధి కోల్పోతే ఎవరికి నష్టం? నాకే నష్టం. ఇప్పుడు ఆయన అన్ని మాట ఆడిపోతుంది. పాపం పాపం కాదు, పాపి పాపే. పాపి అనేది స్థిరకాలం ఉంటుంది, పాపం అనేది కాదు. అయ్యో పాపం అంటాం మనం, కానీ వాడు ఏం చేసినాడు అనేది పాపం వాడు ఎప్పుడు ఎంటాడుతూనే ఉంటుంది. అది ఎన్ని ఎరిగిన వాడిని. ఇంకొక విషయం, నేను 1992 ఎస్ఎస్వై చేశాను. ఎస్ఎస్వైలో నేను వస్తా ఉంటే ట్రైన్ వచ్చేసింది, నేను రాలేకుండా పోయినానంటే కూడా జరగదు. 5 నిమిషాలు లేట్ అవుతే ఆ చెప్పులన్నీ లైన్ గా పెట్టాల. ఆ సిద్ధాంతంలో వచ్చాను, భగవద్గీత చదివాను, విష్ణు సహస్రనామాలు చదివాను, రామకోటి రాశాను. 12 సంవత్సరాలు గ్రామ ప్రచారం చేసినప్పుడు నాకున్న పరిధిలో గుడులు కట్టించాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ చేసిన దానివల్ల నాకేం అపకారం జరగలేదు. ఒక్క నిమిషం, ఇది ఎందుకు చెప్పాలా? ఎందుకు అంటే మన వాళ్ళు పెద్దోళ్ళు అనే వాళ్ళు ముందు దేవుని గారి దండం పెడితే కష్టాలు వస్తాయి, ధర్మంగా ఉంటే కష్టాలు వస్తాయి, గుళ్ళు కట్టిస్తే కష్టాలు వస్తాయి. ఈ మాటలు చెప్పవచ్చా? చెప్పకూడదు. నేను నిరూపణ చేశాను ఆ విధంగా, అది తప్పు అని అర్థమైందా? గుడులు కట్టి నిరూపణ చేశాను, ఏమి జరగదు. పరోపకారాయ పుణ్యాయ పరపీడన పాపాయ. ఇతరుని కన్నీరు పెట్టించడం పాపం, కన్నీరు తోడడం పుణ్యం. ఈ రెండే ఉంది కానీ మీతంతా లేదు. హరికథ నేర్చుకున్న వాళ్ళు చెప్తూ పోతే 18 రోజులు భారతాన్ని చెప్తూ వస్తారు. కానీ హరి దాసు మాత్రం కాదు, హరికి దాసు కాదు. కథలు కంఠస్థం చేయొచ్చు, జనాలు మెప్పించవచ్చు. ప్రధాన అర్చకులకి పుణ్యం లేదు, కషాయంలో ఉండేవాడికి పాపం లేదు. ఏమిటి భావం? ఇవన్నీ మూలాల్లో ఉంటాయి. మనము చేయవలసిందల్లా మన వంతు ఏం చేస్తూ ఉన్నామో. ఉదయం నిద్రలేసింది మొదలు సాయంకాలం పరుండే వరకే మనోవాక్కాయ కర్మములచే నువ్వేం చేశావు?
ఇది ప్రధానంగా ఉండాలి. నేను ఎందుకు చెప్పాలి ఇప్పుడు? మిమ్మల్ని అందరి దగ్గర నుంచి BHODHA చెప్పి తిరుపతిలో నాతో ఉండే వాళ్ళని నేను మంచిగా మార్చాలనుకుంటే నేను దీన్ని వచ్చి నా పిల్లలు తెచ్చిపోయినారంటే వాళ్ళు ఏం చేయాలా? ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఎటువంటి వాళ్ళు? మహాభారతంలో ధర్మరాజు లాంటి వాడు ఒక సందర్భంలో అంటాడు, ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ, అయ్యా అశ్వత్థామ అతహ అని ఒక మాటను అంటాడు. ఎవరిని? ధర్మరాజుని. ఆయన ససేమిరా ఒప్పుకోడు. అప్పుడు భీముడు అంటాడు, నేను 10 సార్లు అంటాను అని. నీ మాట చెల్లదయ్యా. అట్లాంటి వాళ్ళు మీరు దయచేసి ఎటువంటి చెప్పకూడదు. జుట్టు రాలిపోయేదానికి, పిల్లలు చచ్చిపోయేదానికి దీనికంతా ఇది కారణం కాదు. ఒక విషయం. ఇంకా రెండోసారి ఆరోగ్యం చెడిపోతుంది అన్నాం. నీకు ఇంత ముందే చెప్పా, మా వాళ్ళని అడగండి. నేను యోగా ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తే 3 రోజులు భోజనం తిన్నాం. అన్నం వల్ల ఏమవుతుంది? శరీరానికి. ప్రాణాయామం వల్ల ఏమవుతుంది? ప్రాణానికి. ధ్యానం వల్ల ఏమవుతుంది? బుద్ధికి. ఎప్పుడు మేకల్లాగా తింటానే ఉండే పనే కాదు. మనిషి పుట్టింది బ్రతకడానికి తినాలనే కానీ తినేదానికే బ్రతకూడదు. ఇటువంటి బోధలు నేను నీ పైన ఆవేశం మాట్లాడి, ఎందుకంటే మా కుటుంబ గురువు మీరు. మీలాంటి వాళ్ళ వల్ల ఈ మాట వస్తే నేను చేసిన దానికి ప్రయోజనం ఏముంది? వాడికి ఎలాంటి మెసేజ్ వెళుతుంది?
నేను చెప్పింది వేరు, మీరు అనుకుంటారు.
కాబట్టి ప్రియాత్మ మిత్రులారా, అందరూ కూడా నేను ఒకటి చెప్తాను, మంచి చేసిన వాడికి చేటు లేదు, బిడ్డల కరీనమ్మ చెడదు, భిక్షం పెట్టమ్మ చెడదు. మంచి కార్యక్రమం చేసిన వాడికి మన లెక్కలు మనకుంటే ఆయన లెక్కలు ఆయనకుంటాయి. ఇంకొక కథ చెప్తాను. ఒక వెంకటేశ్వర్లు, ఒక రాజు అనేవాళ్ళు ఇద్దరున్నారండి. ఆ రాజు అనేది పేరు, వెంకటేశ్వర్లు అనేది పేరు. ఆ రాజు గారి దగ్గర ఈ వెంకటేశ్వర్లు కారు డ్రైవింగ్ చేసేవాడు. ఆ రాజు అనేవాడు ఎన్నో గుళ్ళు కట్టించాడు, ఇటువంటి కార్యక్రమాలు చేపించాడు, రోడ్లు వేశాడు. వీళ్ళిద్దరూ యాక్సిడెంట్ లో సరిపోయారు ఒకరోజు. అక్కడ పోయిన తర్వాత ఈ వెంకటేశ్వరుడు అనే వాడికి సింహాసనం పైన కూర్చొని పెట్టారు. ఆ రాజు అనేవాడిని కింద కూర్చొని పెట్టారు. వాడేంది, రే దిగరా కింద, నువ్వు ఆడ కూర్చోవాలా నేను ఆడ కూర్చోవాలా, నా సింహాసనం అది కదా అన్నాడు. వాళ్ళు ఏం చేశారు, నీ దబాయింపులు అక్కడ, ఇక్కడ కాదు, ఇక్కడ ఆయన స్థానం అదే, నీ స్థానం ఇదే. అవునా, ఏమయ్యా కారణం? నేనేం తప్పు చేయలేదే, గుళ్ళు కట్టించినాను, గుళ్ళలో వాళ్ళు ఎంత ఇచ్చినారు, నువ్వు ఎంత నొక్కేసినావో అది మాకు తెలుసు. మీ లెక్కలు మీకుంటే మా లెక్కలు మాకుంటాయి. ఇప్పుడు 2116 ఒకరు రాస్తారు, వాళ్ళు 2020 ఇచ్చేస్తారు, బుక్ లో 2116 ఉంటుంది. ఆ 4 రూపాయలు ఎక్కడ పోయింది? నీ లెక్కలో పడింది. అందువల్ల నువ్వు పిప్పి అయిపోతావు. ఈ రకంగా నీ పాపం అయింది. మరి వాడు పుణ్యం ఎట్టా అంటే దానికి ఒక ఉపమానం చెప్పాడు. నువ్వు ఎప్పుడైనా ఆకల్లో ఉన్న వాడికి మీ ఇంట్లో నుంచి పిడికడు అన్నం పెట్టావా?
నువ్వు బిర్యానీ తింటావు, నువ్వు ఎక్కడో పైన ఏసీ రూమ్ లో ఉంటావు, కింద వచ్చేవాడు అడుగుతాడు ఎప్పుడైనా పెట్టావా? మరి అతను ఎన్నో రోజులు మీరు ఇచ్చినటువంటి ప్లేట్ అన్నము ఆయన తినకుండా పస్తుండి మీ ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళకి పెట్టాడు. ఇప్పుడు ఎవరు గొప్ప నువ్వే చెప్పన్నాడు. ఎవరు గొప్ప అంటే ఇప్పుడు రాజు గొప్ప, వెంకటేశ్వరరావు గొప్ప? వెంకటేశ్వరరావు గొప్ప. ఇంకొక పర్యాయంలో మీ ఇంటికి రావాలంటే అతను 15 కిలోమీటర్ నుంచి బస్సులో రావాలి. ఆయన బస్సు ఎక్కాడు. ఇంకొక అతను బస్సు ఎక్కితే వాడికి చిల్లర లేదనేసి కండక్టర్ కిందికి దించేస్తున్నాడు. ఇతను ఏం చేశాడు, అతనుకున్నటువంటి డబ్బు ఈయనకు టికెట్ ఇచ్చి ఆయన నడిచి మీ ఇంటికి వచ్చాడు. ఇప్పుడు ఎవరు గొప్పవాడు? నువ్వు ఏసీ కార్లో పోతూ ఉంటావు, ఎవరైనా గర్భం మనుషులు చేయడ్డం పెడితే కూడా ఆపుండువా? ఎప్పుడైనా ఆపినావా? ఎప్పుడైనా కూర్చోబెట్టుకున్నావా? ఎందుకంటే వాళ్ళంటే నీకు అలుసు. ఇది ధర్మాలు, ఈ ధర్మాలు తెలియాలి. ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుకని తెలుసుకుంటే నీకేం ప్రయోజనం? పంచాంగంలో వాన వస్తుందని తెలుసుకున్నావు, వాన పంచాంగంలో వచ్చిందా ప్రకృతిలో వచ్చిందా? ప్రకృతిలో రావాలి. పంచాంగంలో వాన లేదు, సూచన మాత్రం తెలియబడింది. ఇన్ని కిలోమీటర్లు వయా చూపిస్తుంది, వయా కిలోమీటర్లు నువ్వు గమ్యం చేస్తావా? నీ ప్రయాణం మొదలైతే గమ్యం చేస్తావు. ఇటువంటి సత్యాలన్నీ మాకు అందియాలి. ముమ్మారు ముమ్మాటికి ఇంకొక మాట చెప్తాను ఫైనల్ గా. ఈ మూడో సంవత్సరంతో అచల మహాసభలు నిలిపేస్తున్నానని అన్ని గ్రూపుల్లో పెట్టాను, ముమ్మారు ముమ్మాటికని. నాలుగో సంవత్సరం మా సోదరుడు రెడీగా వచ్చేసాడు కదా. ఇట్లా ఉంటుంది గురు కరుడమ్మ. నిజంగా నేను హార్ట్ఫుల్ సంతోషం చెప్తున్నాను. మా గురువు గారి బిడ్డ ఒకరు వచ్చేసినట్టే కదా, తెలియకుండా వచ్చేసాడు. మరి ఎట్లా నాకు ఎంత సంతృప్తిగా ఉంటుంది. ఇంకొక మాట అని అడిగిన, ఆయన ఎప్పుడు ఖర్చు పెట్టడని. నేను ప్రతిరోజు మా భార్య ఎక్కడుంది, ప్రతి శనివారం అయితే 20 మంది మా ఇంటికాడ భోజనం చేస్తారు శనివారం భక్తులు. నువ్వు ఎట్టన్నా చెప్పు. ఇప్పుడు ఇంకొక మాట చెప్తాను, ఇంకొక మాట వినాలి మీరు. బండి డ్రైవింగ్ చేసేవాడు యాక్సిడెంట్ జరగదు, బాగా నేర్చుకున్నాక యాక్సిడెంట్ జరుగుతుంది. అర్థమైందా? బాగా చెప్పేటప్పుడు తప్పులు జరగదు, అన్ని తెలుసు అనుకుంటే పత్రం అయిపోతారు. నాకు తెలిసిన సత్యం. నేను ఒకసారి ఒక్క నిమిషం స్వామి, ఒకసారి ఏం పర్వాలేదు వాళ్ళకి నేను చెప్పేసా కదా, వాళ్ళు తినేసి వచ్చినాక మీరు వెళ్ళండి అని.
వాళ్ళు వెయిట్ చేస్తారు.
వాళ్ళు వెళ్ళాక మీరు వాళ్ళు తొందరపడితే ఎట్లా?
ఈ సభలో
ఏం పర్వాలేదు, ఏం చేస్తాను. ఇంకొక విషయం వినాలి ఇక్కడ, నేను నిండుగా చెప్తున్నానమ్మా. తన కడుపుకు తినే అన్నములో పట్టెడు పెట్టాలనే లెవెల్లో బ్రతికాను నేను. నా దగ్గర తక్కువ డబ్బులు ఉన్నప్పుడు మా వాళ్ళు కూడా ఉన్నారు, మా బంధువులు. ఊర్లో గుడి కట్టేదానికి నిర్ణయం తీసుకున్నాను. నా శక్తికి మించింది. గుడి అయిన తర్వాత ఒక 2 రోజులను అడిగితే మంచిది కానీ ఉచిత సలహా ఇస్తాడు. అంటే మా గురువు లాగా నాకు అట్ట ఉచిత సలహా ఇచ్చారు. 5 రోజులు తిరుగుదామని తిరిగితే ఆ గుడి కంటే మిగిలిపోయింది. నా మనసులో ఏమని తోసింది, నేను బాకీలేనే ఉన్నానని. ఎవరికి బాకీలో?
ఇంత డబ్బు కట్టి నేను గుడి కట్టాలనుకున్నాను, వాళ్ళ డబ్బుతో గుడి కట్టేసినాను. నేను ఎవరికి బాకీ? ప్రకృతి మాతకు బాకీ, ఆ గురు దైవానికి బాకీ. ఇప్పుడు నేను వద్దనుకున్నాను. డాక్టర్ సులక్షణమ్మ గారు పాకెట్ ఇచ్చారు, ఏముంది ఆమెకే తీయాల. ఇప్పుడు ఎవరికి బాకీ? నేను గురువుకి బాకీ, ప్రకృతి బాకీ. ఎట్లా రుణం తీర్చుకోవాలి? ఇప్పటి వరకు కూడా నేను రాత్రుల్లో 4 గంటల నిద్రపోతాను, ధ్యానంతో చేసుకుంటాను. మా ఇంటికాడ వాళ్ళకి ఒక పాల ప్యాకెట్ తెచ్చేది కూడా మాకు తెలీదు. వాళ్ళకి అడగండి ఎవరైనా. ఎందుచేత నేను ఎవరికైనా ఏం చెప్తాను, విత్త ఛాత్ర కళత్రాలు బాగుండాలి, ఈ BHODHA ఫస్ట్ చేయండి, మీరు ఆచరించండి. అర్థమైందా? ఇప్పుడు గురువు వల్ల నాలో ఉన్నదంతా మీలో పంచుకునేటువంటి అవకాశం వచ్చింది. ఇందులో నేను చెప్పిన దానిలో ఏమైనా దోషాలుంటే క్షమించవలసిందిగా కోరుకుంటూ జయ సద్గురు ప్రభు మహారాజుకి. 2 గంటలకి పూజారి వెంకటేశ్వర గారి అధ్యక్షతలో సభ ఉంటుంది. అందరూ ఇందాం, క్షేమంగా ఉందాం. నాలుగో సభ మా సోదరులు విజయ్ గారు, వడమాలపేట విజయ్ గారు మా సోదరుడు జరిపిస్తారు. నా వంతు నేను వెంట ఉంటాను సేవకుడులాగా. ఎందుకంటే గురు కార్యం ఎక్కడైనా కానీ ఉంటాను, ఇక్కడే కాదు. ఇంతమంది వచ్చారంటే నేను రుణపడి ఉన్నాను. ఎందుచేత? దూరాభారం వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళలేను. ఇంతమంది వచ్చారంటే నేను ఏమిచ్చి రుణం తీసుకునేది? మా వాళ్ళ దగ్గర ఒకటి ఉంది, బయట వెళ్ళేదానికి మాత్రం ఒప్పుకోరు. ఇంటికాడ ఉంటే ఎంత చేసినా కాదనరు. ఇదే విషయం. జయ సద్గురు ప్రభు మహారాజుకి.
మన నిర్భయానంద మోహన్ రెడ్డి స్వామి గారు మామూలుగా అనవసరంగా ఖర్చు పెట్టాడు, కానీ ఈ కార్యానికి లక్షలు పెడుతున్నాడంటే ఈ ఫలం అందరూ అనుభవించాలని చెప్పాను. నేను ఈ కార్యానికి నిన్ననే వస్తానని మాట ఇచ్చాను. మా ఆత్మ సోదరుడు, ఆత్మమిత్రుడు అంతర్యామి విలక్షణ ఫోన్ పేలో అమౌంట్ వేసి ఇక్కడంతా చెప్పుకున్నాం, నువ్వు రానే రావాలంటే వెళ్ళవలసి వచ్చి పోయింది. సాధ్యమైనంత వరకు మాట మీదనే బ్రతకాలని ఉంటాము. నాకు నష్టాలు ఇలా జరిగాయని వ్యక్తిగతంగా చెప్పాలని నా ఉద్దేశం కాదు. భాగవత కృష్ణ ప్రభువులు కూడా దేశాటనంబు చేసి వ్రాసితి కొన్ని గ్రంథములు, వరగురు శిష్యులు జరిపేడి చర్చలు వీటి అని శివరామ దీక్షితులు వాళ్ళ వ్యక్తిగత విషయాలు చెప్పారు వాళ్ళ బోధల్లో. అదేం దోషం కాదు. ఈ BHODHA వల్ల నష్టం ఉందని నేనేం చెప్పలేదు, నాకు నష్టాలు వచ్చినాయని కూడా చెప్పలేదు. జీవితం అంతా దీనికే సేవ చేస్తున్నాము. అహర్నిశలు అనేక గ్రంథాలు రాశాము, రాస్తున్నాము. ఈ బోధకే వ్యాప్తికే కంకణం కట్టుకున్నాము అని నేను చెప్తున్నాను, అంతే, అహంకారంగా చెప్పడం కాదు. సరే, సదా మీరెవరు ఏమీ భావించకుండా మంచివి తీసుకొని మంచి మార్గంలో అందరూ పయనించాలని మరొకసారి కోరుకుంటూ ఇప్పుడు స్వామి ఒక నిమిషం మాట్లాడతాను.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.